హలో అండి, నమస్తే. మనం చూస్తున్న road village to village road, BT road. ఇదే రోడ్డు కానుకొని ప్రజెంట్ ఒక 15 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనకు 100 ఫీట్ల బీటీ రోడ్ నుండి కేవలం ఒక 200 మీటర్లు వస్తే సరిపోతుంది. ఇది సైడ్ మీదకి రావచ్చు. మొత్తం 15 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నది. మనం చూస్తున్నట్టు వీడియోలో మొత్తం రెడ్ సాయిల్, నేల మాత్రం ఎక్సలెంట్, సూపర్. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్రము రాష్ట్రం ఇచ్చే అన్ని స్కీములు కూడా వర్తిస్తున్నాయండి. ఒక మంచి సైట్ కావాలి, అది బీటీ రోడ్కే ఉండాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. ఇది ఈ ల్యాండ్లో ప్రజెంట్ అయితే మనకు ఒక 2 ఎకరాల వరకు పరుపు బండ ఉంటుందండి. మనం చూస్తున్నది పరుపు బండ, ఆ గడ్డాము. ఇదంతా రోడ్ ఫేసింగ్ కూడా దాదాపు మనకు ఒక 500 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. మొత్తం ఎర్ర నేల, మంచి హైట్లో గడ్డ మీద ఉంటుంది ల్యాండ్ మొత్తం. ఈ ల్యాండ్ పత్తి మిల్లు కానీ, రైస్ మిల్లు కానీ, కోళ్ళ ఫామ్ కానీ సూపర్గా పనిచేస్తుంది. తూర్పు పడమరలో ఈ ల్యాండ్ ఉంటుంది. మనం కనీళ్ళు ఉంటాయి, ఆ కనీళ్ళ కాంచెలు యువతలకే ఉంటుంది. కనీళ్ళు మళ్ళీ 10 ఎకరాల సైడ్ అది. దానికి ఆనుకునే మనము 15 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నది. జనగామ జిల్లా కొడకండ్ల మండలం, కొడకండ్ల మండల కేంద్రానికి కేవలం ఒక 5 కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ ఉంటుందండి. విలేజ్కి విలేజ్ మధ్యలో ఒక ఎటు ఎటు పోయినా ఒక విలేజ్ పోవాలంటే ఒక 2 కిలోమీటర్ దూరం పోతేనే విలేజ్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ జనగామ జిల్లా కొడకండ్ల మండలం, కొడకండ్ల మండల కేంద్రానికి సంబంధించి రెవెన్యూ పరిధిలోనే ఈ ల్యాండ్ ఉంటుంది. ఓకే అండి, thank you. ఎకరానికి 23 లక్షలు చెప్తున్నారు.